శ్లోకం. తర్వాత వచ్చేటువంటి శ్లోకం 20వ శ్లోకం. ఆ 20 శ్లోకానికి కూడా అందరం వెళ్తే కిరంతీమంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలా మూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి భావంలో కనుక మనం అందరం వెళ్ళినట్లయితే అమ్మవారి యొక్క శరీరం నుంచి ప్రసరిస్తున్నటువంటి కిరణాల ఆ కిరణ సముదాయం మనం ఒక శ్లోకంలో చెప్పుకున్నాం. అమ్మ మూలాధార చక్రంలోంచి 54 కిరణాలు బయటకు వస్తున్నాయి, స్వాధిష్టాన చక్రంలోంచి 56 వస్తున్నాయి. ఇలా ఈ లెక్క పరంపరగా మొత్తం మూలాధార చక్రం నుంచి మొత్తం ఇక్కడ ఉండేటువంటి ఆజ్ఞాచక్రం దాకా ఉండేటువంటి అన్ని చక్రముల నుంచి వెలువడుతున్నటువంటి కిరణ సముదాయాన్ని లెక్క వేస్తే 360 కిరణాలు నీ నుంచి జగత్తులోకి ప్రసరింపబడుతూ ఉన్నాయి. ఆ 360 కిరణాల వల్ల ఏం జరుగుతుంది అంటే అమృతం ప్రసరింపజేస్తున్న ఈ కిరణాలన్నీ కూడా సూర్యకిరణాల వల్ల ఏం జరుగుతుంది? ఒక 4 రోజుల పాటు సూర్యుడు రాలేదనుకోండి, ఏమైపోతుంది? మొత్తం ప్రపంచమంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది. చిన్న చిన్న నుసుముల దగ్గర నుంచి ప్రాణాంతకమైనటువంటి పెద్ద పెద్ద క్రిమికీటకాదుల దాకా ప్రపంచమంతా కూడా నిండిపోతూ ఉంటుంది. రోగాల బారిన మనిషి పడిపోయి జీవుడు అనేటువంటి వాడు అకాల మరణాన్ని పొందుతూ ఉంటాడు. దాంతోపాటుగా జగత్తులో ఎక్కడా కూడా చైతన్యం అనేటువంటిది ఉండదు. ఎండ లేకపోతే, కిరణాలు ప్రసరించకపోతే జగత్తులోకి ఇన్ని రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మార్మికమైనటువంటి రోగాలు మనుషుల్ని పీడిస్తూ ఉంటాయి. కనుక కిరణముల వలన ఏం జరుగుతుంది? ఆ మార్మికత అంతా కూడా పోయి అంతా తేట తెల్లముగా కనపడి ప్రపంచమంతా కూడా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ఆ దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి జగత్తులో ఎక్కడా కూడా అశాంతి కానీ లేకపోతే అనారోగ్యము కానీ ఉండడానికి అవకాశం లేనటువంటి స్థితిలో జగత్తంతా ఆనందంగా ఆహ్లాదంగా కనపడుతూ ఉంటుంది. అటువంటి జగత్తు ఇలా ఉండడానికి కారణం ఏంటో తెలుసా తల్లి? నీ శరీరములోంచి వెలువడుతున్నటువంటి కిరణములనేటువంటి అమృతధార జగత్తునంతా కూడా తడుపుతూ ఉండడమే. ఆ అమృతధార వల్ల తడుస్తున్నటువంటి జగత్తు ఏం చేస్తుంది? పగలంతా కూడా మాకు కావాల్సినటువంటి, అంటే జగత్తులో ఉన్నటువంటి జీవరాశులకు కావాల్సినటువంటి పప్పు ధాన్యాలను, పంటలను, రకరకాల కూరగాయలను ఇస్తుంది. అయితే మరి రాత్రి అయిపోతుందిగా, రాత్రి అయిపోయిన తర్వాత మరి సూర్యుడు కనబడరుగా, మరి అన్ని గంటల పాటు ఇంకా మాకు ఇబ్బందేనా, ఇంకా దానివల్ల మాకేమీ ఆరోగ్యం కానీ సుఖము కానీ లేదా అని ప్రశ్నించినట్లయితే సూర్యుడు అమ్మవారి స్వరూపమని ఎలా భావిస్తాము? అలాగే రాత్రిపూట చంద్రకాంతి శిలలతో చేయబడినటువంటి శిల్పమూర్తివి కూడా నువ్వే కనుక ఈ చంద్రకాంతి శిలలన్నీ కూడా రాత్రిపూట కిరణములుగా ప్రసరిస్తూ ఈ జగత్తంతటిని అమృతం చేస్తూ, ఆ అమృతం చేసేటువంటి విధానంలో ఏం చేస్తున్నాయి?
పగలు ఏ పంటలైతే మాకు ఇవ్వబడి, ఏ ఆహారమైతే భూమి నుంచి జనింపబడి దాని ద్వారా జీవుడి యొక్క దేహము ఆరోగ్యవంతంగాను శక్తివంతంగాను మారుతూ ఉందో, ఆ శక్తి ఆరోగ్యానికి మించి ఆహారం ఏదైనా తీసుకుంటే దానివల్ల కలిగేటువంటి అనారోగ్యం ఉంటుంది కదా. అటువంటి అనారోగ్యాన్ని శమింప చేసుకోవడానికి కావలసినటువంటి ఆయుర్వేద మూలికలన్నీ కూడా రాత్రిపూట ఈ చంద్రశిలల నుంచి వచ్చేటువంటి కిరణముల యొక్క ప్రసారము ద్వారా ఈ జగత్తులో మందులు అంటే మనకు కావాల్సినటువంటి ఔషధీ గుణోపేతమైనటువంటి మొక్కలన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. కనుక పగలంతా శరీరానికి కావలసినటువంటి ఆహారం కోసం, రాత్రంతా శరీర ఆరోగ్యం కోసం కావలసినటువంటి ఔషధీకృతుల కోసం, ఈ రెండింటి కోసము కూడా నీ శరీరాన్ని ఏం చేసావు? కిరణములుగా మార్చుకుని పొద్దున సూర్యకిరణములతో, రాత్రిపూట చంద్రకిరణములతో, రెండు కిరణములతోనూ కూడా మా జీవన శైలిని ఉపయుక్తముగా మారుస్తూ, చాలా ఈజీ గోయింగ్గా మారుస్తూ మా జీవనాన్ని సకల సదుపాయాలతో ఆనందమయం చేస్తూ ఉన్నావు తల్లి అని శంకరాచార్య వారు చెప్తున్నారు. ఇలా ఈ రెండు భావనలతో సూర్యుడిగా చంద్రుడిగా, చంద్రశిలల్లోంచి వచ్చేటువంటి చల్లని రేఖలుగా, సూర్యుని నుంచి వచ్చేటువంటి గుచ్చుకునేటువంటి కాంతి రేఖలుగా ఎప్పుడైతే ధ్యానిస్తూ భావిస్తూ ఏ సాధకుడైతే ఈ 360 కిరణములను కూడా నిత్యము అమ్మ నుంచి వెలువడుతున్నటువంటి స్వరూపాలుగా కనుక దర్శిస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఏమవుతుంది? జగత్తులో పక్షిరాజైనటువంటి గరుత్మంతుడి దగ్గర నుంచి సర్పములని ఎలాగైతే అంటే గరుత్మంతుడు ఏం చేస్తూ ఉంటాడు? ఆ గరుత్మంతుడు ఎక్కడైతే ఆకాశంలో తిరుగుతూ ఉంటాడో భూమి మీద సంచరించేటువంటి సర్పములన్నిటికీ కూడా భయం వేస్తూ ఉంటుంది. అంటే అంత దూరదృష్టితో ఎక్కడ సర్పం వెళ్తుందో చూసుకుని అంత గబగబా కిందకి వచ్చి ఆ సర్పాన్ని నోట కరుచుకుని వెళ్ళిపోయి చంపేస్తూ ఉంటాడు గరుత్మంతుడు. కనుక పక్షిరాజు అయినటువంటి గరుత్మంతుడి అనుగ్రహం లభించి జగత్తులో ఉండేటువంటి ఎటువంటి విష సర్పముల వల్ల కానీ విష జీవజాలముల వల్ల కానీ కలిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శాంతింపబడుతూ ఉంటాయి. ఈ 360 కిరణములతో పగలు రాత్రి కూడా తల్లి తన తేజస్సుతో జగత్తునంతటినీ కూడా రక్షిస్తోందనేటువంటి భావనతో ఏ సాధకుడైతే ఆ భావనని మనస్సు యందు నిబిడీకృతం చేసుకుని సాధన చేస్తాడో అటువంటి వాడికి విషముల వల్ల భయము లేదు, అలాగే క్రిమికీటకాదుల వల్ల భయము లేదు, అలాగే బ్యాక్టీరియా, ఫంగై రకరకాలు మొన్న మనం అంతా చాలా ఇబ్బంది పడుతూ వచ్చాం కరోనా సమస్యలు, అలాగే ఇప్పుడు రకరకాల కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, మంకీ ఫాక్స్ అని ఇంకోటని ఇంకోటని వస్తున్నాయి. ఇటువంటి బ్యాక్టీరియల్ బేస్డ్ అయినటువంటి సూక్ష్మమైనటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో, మానవీయమైనటువంటి విషయాలన్నింటినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, ఈ ఇబ్బందికరమైనటువంటి ఈ రోగాలన్నింటి నుంచి ఉపశమనం కావాలి అంటే ఇటువంటి శ్లోకాలన్నింటినీ కూడా భావనతో కనుక మనం పారాయణ చేసుకున్నట్లయితే అన్నింటి నుంచి కూడా రక్షణ లభిస్తుంది. ఇంత రక్షణ, ఇంత ఓపెన్గా విషయాన్ని చెప్పేసి ఈ శ్లోకాన్ని చదువుకోవయ్యా, నీకు వీటి వల్ల ఆ బాధ వచ్చేటువంటిది కూడా రాదు, నువ్వు సంపూర్ణంగా ఒక రక్షణ కవచం లోపల ఉంటావు. ఒక LIC policy తీసుకుంటే ఎలాగైతే ఉన్నంత వరకు ఈ జీవితం నడుస్తున్నంత వరకు మనకు ఒక సెక్యూరిటీ అనేటువంటిది ఉంటుందో, మన తర్వాత మన వెనకాల ఉన్నటువంటి వాళ్ళకి, మన మీద ఆధారపడిన వాళ్ళకి ఒక పైకం అనేటువంటిది డబ్బు రూపంలో ఎలాగైతే వచ్చి కాస్త సపోర్ట్గా నిలుస్తూ ఉంటుందని మనం ఆశిస్తూ ఉంటాము. అలాగే ఈ శ్లోకాల్ని చదవడం ద్వారా మరణం అనేటువంటి దాన్ని జయించడం అనేటువంటిది ఒక ఉపలబ్ధి అయితే, దాంతోపాటుగా రక్షణ అనేటువంటిది అడగకనే అమ్మ అందరికీ ఇస్తుందట. ఎవరికి ఇస్తుందట? చదివేవాడికి, చదివేవాడి తర్వాత ఉండేటువంటి తరాలకి, ఆ చదివేవాడి యొక్క ముందు తరాలకి అంటే పితృదేవతలకు కూడా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందట. కనుక ఈ శ్లోకాలన్నీ ఎలాంటివి అంటే అద్భుతమైనటువంటి సిద్ధులని మనకి అనుగ్రహించగలిగినటువంటి శ్లోకాలు. అలాగే ఈ శ్లోకాన్ని కనుక విశేషంగా చదివామనుకోండి, ఎలాగైతే విష జ్వరాల నుంచి విషబాధల నుంచి గరుత్మంతుడి వలె రక్షింపబడేటువంటి శక్తి మనలోకి వస్తూ ఉంటుంది, మనం రక్షింపబడుతూ ఉంటామని ఎలా చెప్తారో, ఈ శ్లోకాన్ని విధి విధానంతో సాధకుడు ఎవరైతే విశేషంగా పారాయణ చేస్తాడో అటువంటి వాడు గనక చూసే చూపు వల్ల విశేషమైనటువంటి రోగాలతో, చివరికి క్యాన్సర్ లాంటి రోగాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా పూర్తి ఉపశమనం కలుగుతుందట. ఈ శ్లోకాన్ని విశేషంగా కనుక పారాయణ చేస్తే ఆ పారాయణ చేసిన వాడి యొక్క చూపు బాధితుడి మీద పడ్డా కూడా వాడు శాంతిని పొందుతాడు. ఇంకింతకు మించి ఇంకెవరన్నా మనకి గ్యారంటీ కానీ సుఖాన్ని కానీ ఒక స్టాంపు వేసినటువంటి పేపర్ని కానీ ఇవ్వగలరా? ఎవ్వరూ ప్రపంచంలో ఇవ్వలేరు. అమ్మవారు శంకరాచార్య వారు తప్ప అమ్మవారి గురించినటువంటి ఇంత రూఢితత్వాన్ని మనకి ఇంకెవరూ కూడా జగత్తులో ఇవ్వలేరు. అటువంటి శంకరాచార్య వారికి ఎన్ని నమస్కారాలు చేసుకోవాలి, ఎంత కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఎంత ఆయన పాదాల యందు శిరస్సును తాటించాలి, ఎన్నిసార్లు ప్రణిపాతం పడాలి, ఎంత ఎంత జన్మ జన్మల కొద్దీ వారి పాదాల దగ్గర శిరస్సును తాటించినా సరే ఈ రుణం తీరడానికి అవకాశం లేదు. ఇన్ని శ్లోకాలు దగ్గర పెట్టుకున్నాం కనుకనే ప్రపంచమంతా కూడా రకరకాల వ్యాధులతో పోరాడుతూ భయభ్రాంతులై ఎవరికి వాళ్ళు ఇళ్లల్లో ఉంటే, భారతదేశం మాత్రం ఆధ్యాత్మిక చింతనతో హాయిగా ప్రశాంతంగా తమ జీవన సరళిని ఇంటికి పరిమితం చేసుకున్న విశ్వవ్యాప్తమైనటువంటి చైతన్యానికి అతి దగ్గరగా వెళ్ళగలిగేటువంటి స్థితిని పొందింది. అది మన యొక్క వైదిక వాంగ్మయం యొక్క గొప్పతనం. అది శంకరాచార్యుల వారు మనకి ఇచ్చినటువంటి అసలైన సంపద. ఈ సంపదని కొల్లగొట్టేవాడు ఎవడూ లేడు. బయట బయట ఉన్నటువంటి సంపదల్ని తీసుకువెళ్ళగలుగుతాడేమో, దానివల్ల పెద్ద ఉపయోగం లేదనేటువంటి వైరాగ్య చింతన కలిగినటువంటి భారతీయులం కనుక ఈ భారతీయ సంపద ఏదైనా ఉంది అంటే అదే వైరాగ్యము. ఆ వైరాగ్యం దేనివలన వస్తుంది అంటే గురువుల యొక్క అవ్యాజ కరుణ వల్ల వస్తుంది. అటువంటి గురువులు మొత్తం జగత్తంతా, మొత్తం భారతదేశ నలుమూలలా ఉన్నారు మనకి. కనుక మనల్ని పాడు చేసేవాడు ప్రపంచంలో ఎవరూ లేరు. దానికి తార్కాణం ఈ శ్లోకం. బయట నుంచి రారు, అంతర్గత శత్రువులు లేరు. రెండింటి ద్వారా ఎప్పుడైతే నువ్వు రక్షింపబడతావో నీకు ఓటమి అనేటువంటిది లేదు. అటువంటి స్థితి నీకు అనుగ్రహించేటువంటి శ్లోకం ఈ శ్లోకం. కనుక పిల్లలతో పెద్దలతో అందరూ కూడా నిత్యము భయం వేస్తోంది, జ్వరం వచ్చింది, దృష్టి దోషం తగిలింది, లేకపోతేనేమో రకరకాల అనారోగ్యాల వల్ల ఏదో వైరల్ ఫీవర్స్ వచ్చాయి, డెంగ్యూ వచ్చింది, ఇలాంటి సమయాలన్నింటిలో కూడా ఈ శ్లోకాన్ని కనుక విడవకుండా పట్టుకున్నట్లయితే సకల జ్వర బాధల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం, క్యాన్సర్ లాంటి మహమ్మారి నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఈ శ్లోకం మనకి కలిగిస్తూ ఉంటుంది. నమ్మి చెయ్యాలి అంత, అదొక్కటి. ఆ నమ్మకం లేని చోట ఎంత గొప్పదైనటువంటి మందైనా సరే పనిచేయడానికి అవకాశం లేదు. నమ్మకం ఉంది, ఏమీ లేదు, ఓ చిన్న పిప్పర్మెంట్ కూడా మహామహా రోగాల్ని తగ్గించగలిగేటువంటి స్థాయిని పొంది ఉంటుంది. అది నమ్మకం, మనిషి యొక్క నమ్మకం. ఆ నమ్మకం శంకరాచార్య వారి మీద పెట్టవలసిందే. ఆ నమ్మకం వారిచ్చినటువంటి ఈ soundarya lahari శ్లోకాల మీద ఉంచవలసిందే. ఉంచి చేసినటువంటి వాడు పాడైనట్లు జగత్తులో ఎక్కడా కూడా చరిత్రలో లేదు. అటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. ఈ శ్లోకాన్ని ఏం చేయాలి అంటే ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని 25 రోజుల పాటు నిత్యము 1000 మార్లు పారాయణ చేసుకుంటూ పోవాలి. ఆ చేసుకున్నటువంటి రోజుల్లో పాలు చక్కగా కాచి చల్లార్చి ఆవు పాలని అందులో బెల్లం వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అలాగే పాల పాయసం, పాలతో చేసినటువంటి అన్న పరమాన్నం ఏదైతే ఉంటుందో అది కూడా అమ్మవారికి నైవేద్యంగా ఇస్తూ ఉండాలి. ఇది చేస్తే కనుక విషభీతి, ఈ శ్లోకం చదువుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే విషభీతి తొలగుతుంది. విషం వల్ల కలిగేటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. జ్వరబాధలు హరిస్తాయి. దాంతోపాటు దృష్టి దోషాలన్నీ కూడా నివారింపబడుతూ ఉంటాయి. ఇంకింతకు మించి ఇంకెవరికి ఏ రోగము లేదు. ఈ మూడే రోగాలు, ఒకటి విషం వల్ల, రెండోది జ్వరం వల్ల, మూడోది దృష్టి దోషం వల్ల. ఈ మూడు ఈ శ్లోకం చదివితే పోతాయి. ఇంకేం కావాలి? ఆరోగ్యం సుస్థిరము, దేహం సుస్థిరం. అది అసలైనటువంటి రహస్యం. చక్కగా.